యూపీఎస్పీ ప్రకటించిన 2024-25 ఫలితాలలో విజేత ఐఏఎస్ అకాడమీ విద్యార్థి చల్లా పవన్ కళ్యాణ్ 146వ ర్యాంకు సాధించారని విజయవాడ విజేత బ్రాంచ్ ప్రిన్సిపల్ వైవికే సత్యానందం తెలిపారు. విజేత ఐఏఎస్ అకాడమీ 2015 నుండి ఇప్పటి వరకు అనేక మందిని ఐఏఎస్, ఐపీఎస్లుగా తీర్చిదిద్దిందని చెప్పారు. విజయవాడ కేదారేశ్వరపేట వద్ద ఉన్న బ్రాంచ్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో 146 ర్యాంకు సాధించిన పవన్ను సత్కరించారు. అనంతరం ప్రిన్సిపల్ మాట్లాడుతూ, గుంటూరుకు చెందిన పవన్ కళ్యాణ్ అకాడమీ వ్యవస్థాపకులు కిషోర్ వద్ద శిక్షణ పొంది ఈ ర్యాంకు సాధించారని తెలిపారు. 2024-25 సంవత్సరానికి సంబంధించిన ఇంటర్ ఫలితాల్లోనూ తమ విద్యార్థులు సత్తా చాటారని వెల్లడించారు. హెచ్ఈసి గ్రూప్ నుండి షేక్ ఇస్మాయిల్ అనే విద్యార్థి 484 మార్కులు, ఎండి అఫ్సా 480 మార్కులు, కిరణ్మయి 476 మార్కులు సాధించారని తెలిపారు. ఇంటర్ విద్యను ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే ఈ విజయం సాధించడం గర్వకారణమన్నారు. ఇలాంటి విజయాలు మున్ముందు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. మీడియా సమావేశంలో విజయవాడ branch director Koteswararao, coordinator CH Venkataramana, IAS ranker Challa Pawan Kalyan తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నా పేరు పవన్ కళ్యాణ్ అండి. రీసెంట్గా రిలీజ్ అయిన సివిల్ సర్వీసెస్ ఫలితాలు నాకు ఆల్ ఇండియా ర్యాంక్ 146 వచ్చిందండి. సో మాది గుంటూరు అండి. సో నా స్టడీయింగ్, స్కూలింగ్ అంతా గుంటూరు అండ్ విజయవాడ నుంచి చేశాను. తర్వాత నేను బీటెక్ ఎన్ఐటి ట్రిచి నుంచి చేశాను. బీటెక్ అయిపోయిన తర్వాత నుంచి సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతున్నాను. అట్లా లాస్ట్ 4 ఇయర్స్ నుంచి ఇది నా థర్డ్ అటెంప్ట్ అండి. సెకండ్ అటెంప్ట్లో ఇంటర్వ్యూ దాకా వెళ్ళి ర్యాంక్ రాలేదు. సో ఈ థర్డ్ అటెంప్ట్లో నాకు 146 ర్యాంక్ వచ్చింది. రావటం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. లాస్ట్ 3.5 ఇయర్స్ నుంచి నేను విజేత ఐఏఎస్ అకాడమీ, ముఖ్యంగా కిషోర్ సార్తో అసోసియేట్ అయి ఉన్నానండి. సో నేను కిషోర్ సార్ దగ్గర anthropology optional, class room program, mentorship, test series అన్నీ తీసుకున్నాను. నా జనరల్ స్టడీస్ కూడా కిషోర్ సారే ఒక విధంగా హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. సో నాకు ఈ ర్యాంక్ వచ్చినందుకు నేను విజేత ఐఏఎస్ అకాడమీకి చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను.
సో యూపీఎస్సీ అనేది లాంగ్ జర్నీ. సో అందుకని ప్రతి ఆస్పిరెంట్కి డిసిప్లిన్ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి, హార్డ్ వర్క్ ఉండాలి. సో దీనికోసం మనం ఏం చేస్తామంటే, ఉదయాన్నే వాళ్ళు ఎప్పుడైతే స్టూడెంట్స్ మన కాలేజీలో జాయిన్ అవుతారో మన ఇన్స్టిట్యూట్కి, వాళ్ళకి కొంత టైం పీరియడ్ ఇస్తాం. అంటే వాళ్ళ మైండ్ సెట్ యూపీఎస్సీ మైండ్ సెట్కి సెట్ అవ్వాలి. సో సెట్ అవ్వడానికి మేమేం చేస్తామంటే, కొంత టైం ఇచ్చి ఎర్లీ మార్నింగ్ రొటీన్స్ మేము రెడీ చేపిస్తాము. మార్నింగ్ 4 ఓ క్లాక్కి మా ఫ్యాకల్టీ లేచి మోటివేషన్ మెసేజ్ పెడతారు. కొంతమంది స్టూడెంట్స్ 4:30కి లేస్తారు, కొంతమంది స్టూడెంట్స్ 4:15కి, లేదంటే 5కి, 5:30కి లేస్తారు. సో ఇది అలవాటైన తర్వాత తర్వాత డైరీ ఇంట్రొడ్యూస్ చేస్తాము. ఆ డైరీలో ఏంటంటే sleep time, wake up time set చేస్తాము. ఈ మధ్యలో వాళ్ళు ఏమేమి చేస్తారో రాసుకోవాలి. సో ఈ విధంగా మేము డిసిప్లిన్ డెవలప్ చేస్తాము.